Jaganmohan Reddy గారికి జనం వస్తే వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో నాకు అర్థం కాంది, ఒక ప్రజానాయకుడికి, ప్రజల్లో బలం ఉండేటువంటి వాడికి, ప్రజలకు ఆయన పట్ల ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, ప్రేమ, అభిమానంతో జనం పోతే నిస్సిగ్గుగా దాని మీద డిస్కషన్లు, డిబేట్లు పెట్టేటువంటి చరిత్ర బహుశా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ పచ్చ ఛానల్లో చూస్తున్నాం తప్ప ఇంకెక్కడా అటువంటిది కనిపించదు. అంటే ఒక నాయకుడికి జనం వస్తే మీకు సంబంధించి మీకు ఎవరికైతే బాకాలు వస్తున్నారో వాళ్ళకి రాకపోతే అది కడుపు మంటని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి జనం వచ్చారని చెప్పి చూపిస్తే దానికి సంబంధించి మీరు అనడము, మీ ట్వీట్లు, మీ వ్యవహారం చూస్తే ఒక వ్యక్తికి జనం రావడమే తప్పు అన్నట్టుగా మీరు వ్యవహరించారు. ఎంతమంది జనం వచ్చారు? ఆయన దగ్గరకు వచ్చినటువంటి జనం ఆయన చూడాలని, ఆయనకి చెయ్యి కలపాలని చెప్పి చెప్పి ఈరోజు ఎగబాకితే దానికి సంబంధించినటువంటి పాపం పోలీసులు కూడా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడితే దాని మీద మీరు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం. నేను అనుకున్నా ఈ పచ్చ మీడియాకి నిజంగా అంతకుముందు పిచ్చి ముదిరిందేమో, అంతకుముందు పైత్యం ఉండేది, ఆ పైత్యం కాస్త ముదిరి పిచ్చి ఎక్కిందేమో అని చెప్పి వాళ్ళు మాట్లాడేటువంటి అవాకులు చవాకులు, జగన్మోహన్ రెడ్డి గారికి జనం రావడానికి వాళ్ళు వెలకెక్కినటువంటి అక్కసు, ఇంతమంది జనం ఎట్లా వచ్చారని చెప్పి చెప్తారు. ఇంతమంది జనం ఎలా వచ్చారంటే దానికి ఎవరు చెప్పాలా? దాని మీద ఎల్లో మీడియాలో ఒక విమర్శలు, దాని మీద ఒక డిబేట్. ఆమెను ఒక్కొక్క ఆయన ఆ జనం అక్కడి నుంచి తరలించారు, ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి తరలించినా చంద్రబాబు నాయుడుకి చేత అయితే జగాన్ని తరలించుకోమని వస్తారు చంద్రబాబును చూడడానికి, చంద్రబాబు మొహాన్ని చూడడానికి, లోకేష్ను చూడడానికి ఎక్కడైనా జనం తరలిస్తూ వస్తారు, జనం తరలిస్తూ వస్తారు, అభిమానం ఉంటే వస్తారు, గుర్తుంచుకోండి. కాబట్టి మీకు అది తెలుసు. ఏమని? చంద్రబాబు నాయుడు జనాన్ని చూస్తే జన చంద్రబాబు నాయుడు ముఖాన్ని చూస్తే జనం చేదరించుకుంటారు, రారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి జనం రావడమే తప్పు. ఆ రాకుండా నియంత్రించాలని ఎక్కడికన్నా వస్తే ఇక్కడ పర్యటనలు పెడితే మీరు నియంత్రిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్లో సిబిఐ కోర్టుకు హాజరవడానికి వెళ్తే దానికి సంబంధించి జనం తరలిస్తే దాని మీద మీ కడుపు అంటే అసలు ఇది నిజంగా చెప్పాలంటే ఎక్కడ లేనిటువంటిది. ఒక తోక పత్రిక అయితే రాసింది, లోటస్ పాండ్లో జనం లేరు, వెలవలపోయాడని చెప్పి. ఒక పక్కేమో ఎయిర్పోర్ట్లో లోటస్ పాండ్లో జనం చూస్తే మళ్ళా దాని తర్వాత దాని గురించి మాట్లాడకుండా మానిపోయారు. ఇంకా టీడీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలైనటువంటివన్నీ సంధించారు దాని మీద. ఈ జనం ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు వచ్చారు, ఏం చేస్తుంది పోలీసు, పోలీసులు తప్పట్టేటువంటి పరిస్థితి. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనం రానికుండా చెదరగొడుతున్నారో తెలంగాణ ప్రభుత్వం కూడా పనిచేయాలి కదా. మీరు చేయకుండా ఉన్నారంటే పోలీసులు అసమర్థత కదా, జగన్మోహన్ రెడ్డి గారికి జనం రానివ్వకూడదు కదా, ఫిల్టర్ చేయాలి కదా, బ్యారికేడ్లు పెట్టాలి కదా, రోడ్లు తవ్వాలి కదా, ఏదో ఒక విధంగా ఆపాలి కదా అనేటువంటి ఆలోచన అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు స్వచ్ఛందంగా తెరలు వస్తారు. ఆయన మన ఉంటున్న అభిమానం అది. మిమ్మల్ని చూస్తే మీ ముఖాలు ఒకరిని చూస్తే పెట్టబుద్ది, ఒకరిని చూస్తే కొట్టబుద్ది. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే పెట్టబుద్ది, మిమ్మల్ని చూస్తే కొట్టబుద్ది, మిమ్మల్ని చూస్తే జనం చేదరించుకుంటున్నారు, జనం వెళ్ళిపోతున్నారు. ఆ వాస్తవాన్ని మీరు జీర్ణించుకోలేక, దాన్ని భరించలేక ఆ నిజాన్ని మీరు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి చెక్కు చెదరనటువంటి జనాదరణ ఉంది, అది మరింత పెరిగింది, ఇది వాస్తవము. ఇవి అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా.